అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడు వచ్చిన ఒక బ్రేకింగ్ అప్డేట్ అయితే తెలుసుకుందాము. మరో ఘోర రోడ్డు ప్రమాదం పరిస్థితి చూస్తే అత్యంత దారుణమైన అయితే కనుక రావడం జరిగింది న్యూస్. సో దానికి సంబంధించిన వివరాలు అయితే తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోతే, చనిపోయిన వ్యక్తిని చూసేందుకు వెళ్ళి మరో నలుగురు మృతి. నల్గొండ జిల్లా నిడమానూరు మండలం వెంపాడు స్టేజ్ జాతీయ రహదారిపై సోమవారం ఉదయం ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. క్రిస్మస్ పండుగ పూట నల్గొండలో తీవ్ర విషాదం నెలకొంది. రెండు వేర్వేరు ప్రమాదంలో ఆరుగురు మృతి చెందారు. మృతులంతా బంధువులే కాగా వారిలో నలుగురు ఒకే కుటుంబానికి చెందినవారుగా పోలీసులైతే గుర్తించారు. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం సోమవారం రాత్రి నడుచుకుంటూ వెళ్తున్న రమావత్ కేశవ్ అతన్నైతే కనుక బైక్తో నాగరాజు ఢీకొట్టడంతో ఇరువురు ఘటనా స్థలంలోనే దుర్మరణం చెందారు. ప్రమాదం జరిగిన విషయం తెలుసుకున్న రమావత్ కేశవులు కుటుంబ సభ్యులు టాటా ఏస్లో బయలుదేరారు. అతను చనిపోయాడని తెలిసి అతని కుటుంబ సభ్యులు టాటా ఏస్లో బయలుదేరారు. అయితే మార్గమధ్యంలో టాటా ఏస్ను ట్యాంకర్ ఢీకొట్టడంతో ముగ్గురు మృతి చెందగా నలుగురు తీవ్రంగా గాయపడ్డారు. వెంటనే వారిని స్థానిక ఆసుపత్రికి తరలించారు. నలుగురు పరిస్థితి విషమంగా ఉందని కుటుంబ సభ్యులైతే తెలిపారు. మృతులు రమావత్ కేసులు 19 సంవత్సరాలు, అలాగే రమావత్ గణ్య, నాగరాజు, రమావత్ పాండు, రమావత్ బుజ్జిగా గుర్తించారు. పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. పొగమంచు కారణంగా ప్రమాదం జరిగినట్లు అంచనాకు వచ్చారు. మృతులు నేమానాయక్ తండా గ్రామ పంచాయతీ పరిధిలో పులియ తండాకు, మల్లెవానికుంట తండాకు చెందినవారుగా గుర్తించారు. ఒకే కుటుంబానికి చెందిన ఐదుగురు చనిపోవడంతో పులియా తండా అలాగే మల్లెవానికుంట తండాలో విషాదాల ఛాయలైతే అలముకున్నాయి.